Hello friends, నమస్కారం. Welcome to Kabeer Isha Spoken English classes. Learn spoken English with Kabeer. ఈరోజు మనం present perfect tense passive voice ఉపయోగాలు తెలుసుకుందాం. Active voice. Active వాయిస్లో have plus past participle లేదా హ్యాస్ ప్లస్ పాస్ట్ పార్టిసిపల్ని టైం తెలపని పాస్ట్ యాక్షన్కు లేదా కొంతకాలంగా జరిగిన యాక్షన్కు లేదా ఇప్పుడే కంప్లీట్ అయిన యాక్షన్కు వాడతాం. For example, he has taken milk just now. Present perfect టెన్స్లో ఉన్న యాక్టివ్ వాయిస్ను passive వాయిస్లో చెప్పాలంటే have been plus past participle లేదా has been plus past participle వాడతాం. Passive voice. Active వాయిస్లో ఉన్న he has taken milk just now అనే వాక్యాన్ని passive వాయిస్లోకి మార్చేటప్పుడు ఈ క్రింది మార్పులు జరుగుతాయి. ఆబ్జెక్ట్గా ఉన్న మిల్క్ సబ్జెక్ట్ అవుతుంది, అంటే సబ్జెక్ట్ స్థానంలోకి వస్తుంది. మిల్క్ అనేది నౌన్ కాబట్టి రూపం మారదు. సబ్జెక్టుగా ఉన్న హీ హిమ్గా మారి ఆబ్జెక్ట్ స్థానంలోకి వస్తుంది. He pronoun కాబట్టి రూపం మారుతుంది. వెర్బ్ హ్యాస్ టేకెన్ అనేది has plus been plus V3 లేదా పాస్ట్ పార్టిసిపల్గా మారుతుంది, అంటే టేకెన్ రూపంలోకి మారుతుంది. కొత్తగా వచ్చిన ఆబ్జెక్ట్ అంటే హిమ్కి ముందు బై అనే ప్రిపోజిషన్ వస్తుంది. Milk has been taken by him just now. అతను ఇప్పుడే పాలు తాగాడు లేదా పాలు ఇప్పుడే అతనిచే తాగబడ్డాయి అని ఇలా passive వాయిస్లోకి మారుతుంది. పై ప్రాసెస్ను సింపుల్గా చెప్పాలంటే హ్యావ్ లేదా హ్యాస్ ప్లస్ పాస్ట్ పార్టిసిపుల్తో ఎండ్ అయ్యే యాక్టివ్ వెర్బ్స్ అన్నింటికీ హ్యావ్ లేదా హ్యాస్కు పాస్ట్ పార్టిసిపుల్కు మధ్య బీన్ పెడితే passive అవుతుంది. ఈ క్రింది యాక్టివ్ అండ్ passive వాయిస్ని గమనించండి. They have painted the building. వారు భవనానికి రంగులు వేశారు. ఇక్కడ ఏవి అంటే active voice.
The building has been painted. భవనం వారిచే పెయింట్ చేయబడింది. ఇక్కడ PV అంటే passive voice. The college has issued hall tickets to students. కళాశాల విద్యార్థులకు హాల్ టికెట్స్ జారీ చేసింది. Hall tickets have been issued to students. విద్యార్థులకు హాల్ టికెట్స్ ఇవ్వబడ్డాయి. People have collected the goods. ప్రజలు వస్తువులను సేకరించారు. The goods have been collected. వస్తువులు సేకరించబడ్డాయి. I have written a letter. నేను లేఖ రాశాను. A letter has been written by me. లేఖ నాచే రాయబడింది. Ramu has challenged her. Ramu ఆమెకు సవాలు విసిరాడు. She has been challenged by Ramu. ఆమె రాముచే సవాలు చేయబడింది. Rekha has not written an article. Rekha వ్యాసం రాయలేదు. An article has not been written by Rekha. వ్యాసం రేఖచే రాయబడలేదు. Have they left the apartment? వాళ్ళు అపార్ట్మెంట్ నుండి వెళ్ళిపోయారా? Has the apartment been left by them? Apartment వారిచే విడిచిపెట్టబడిందా? I have read the newspaper. నేను వార్తాపత్రిక చదివాను. The newspaper has been read by me. నాచే వార్తాపత్రిక చదవబడింది. గమనిక: యాక్టివ్ వాయిస్ నుంచి passive వాయిస్కి, passive నుంచి యాక్టివ్కు మార్చటం ఒక ఎక్సర్సైజ్ అంటే అభ్యాసంగా ప్రాక్టీస్ చేయకండి. అలా చేస్తే మీరు ఇంగ్లీష్ అంటే స్పోకెన్ ఫామ్ ఫ్రీగా ఫ్లూయెంట్గా మాట్లాడలేరు. అలా మాట్లాడలేకపోగా మీకు లేనిపోని సందేహాలు కూడా వచ్చి మాట్లాడలేకపోతారు. తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే passive voice వాడండి. అంటే ఒక పని చేసింది ఎవరో తెలియకపోయినా, చెప్పటం కష్టమైనా, అంత ముఖ్యం కాకపోయినా అప్పుడు మాత్రమే passive voice వాడతాం.
ఫర్ ఎగ్జాంపుల్, అతడి చేయి కాలింది. His hand has been burnt. Newspaper 4 రోజులుగా కొద్దిగా లేట్ డెలివర్ అవుతోంది. The paper has been delivered a little late for the past 4 days. నన్ను రిజర్వ్ మెంబర్గా తీసుకున్నారు. I have been picked up as a reserve member. Pick up అంటే చూస్, అంటే ఎంపిక చేయడం అని అర్థం. అసలు మన కాలేజ్ లైబ్రరీలో ఉన్న బుక్స్ అన్నీ వాళ్ళు సప్లై చేసినవి. In fact, all the books in our college library have been supplied by them. వినయ్ను man of the మ్యాచ్గా ప్రకటించారు. Vinay has been declared the man of the match. College మూసేశారు లేదా కాలేజ్ మూయబడింది. ఎవరు మూశారో చెప్పలేం కాబట్టి the college has been closed. అన్నం వండబడిందా? Has the food been cooked? ఆ భవనం బాగా చూసుకోబడుతుంది లేదా ఆ భవనాన్ని బాగా చూసుకుంటారు. The building has been maintained well. ఆ భవనాన్ని మంచి స్థితిలో ఉంచడానికి అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. Every care has been taken to keep the building in good condition. మనకు ఇంకాస్త టైం ఇచ్చారు. We have been given some more time by the superiors. వాళ్ళు పుస్తకాలు ఇచ్చారు లేదా పుస్తకాలు ఇవ్వబడ్డాయి. The books have been given by them. అతడు నూతన అధ్యక్షుడుగా ఎన్నికయ్యాడు. He has been elected the new president. వరకట్నం నిషేధించారు. Dowry has been abolished. పనంతా పూర్తయిందా? Has the work been completed? Invitations అన్నీ పోస్ట్ అయ్యాయా? Have the invitations been posted? Friends, video నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. లైక్ చేసినట్లయితే ఈ వీడియో మరికొంతమందికి అందడం జరుగుతుంది. కాబట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.